Hi hello everyone, welcome back to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో బ్లాగ్ వీడియో వచ్చేసి మార్నింగ్ మార్నింగే ట్యాంకీని క్లీన్ చేయమని మా పిల్లల్ని పైకి తీసుకొచ్చానండి. ఈ మధ్య ఏంటంటే 8-9 వరకు పడుకుంటున్నారు. ఇక 1 వీక్ ఉంటే స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి, ఆ టైమే కంటిన్యూ అవుతుంది. తొందరగా లేవండి అంటే లేవకుండా ఉన్నారు. సో మార్నింగ్ టైం వీళ్ళకి ఏదో ఒక పని పెట్టాలి అని చెప్పేసి మార్నింగే తొందరగా లేపేశానండి. లేపేసి ట్యాంకీ క్లీన్ చేయాలి పండి, ట్యాంక్ ఎంత రోతగా ఉంది, గలీజ్గా ఉంది, పాచి పట్టేసింది అని చెప్పి పిల్లల్ని లేపి పైకి తీసుకొచ్చానండి. మా చిన్న పాప ట్యాంకీలో బాగా పడుతుంది. ఆల్రెడీ 2 టైమ్స్ తను క్లీన్ చేసింది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత 2 టైమ్స్ క్లీన్ చేసింది. ఇంకా మళ్ళీ తన్నే దింపేశాను ట్యాంకీలోకి, క్లీన్ చేస్తూ ఉంది.
Tank cleaning, tank cleaning.
ఇది చూడండి మా ఒకరు. ఇప్పుడు ఏం చేయాలా?
ముందు చెంబుతో తోడు, చెంబుతో తోడు బకెట్లో కానీ.
బాగా
నాన్న పైకి చూడు, నాన్న నాన్న పైకి చూడు, నట్లే అండు పైకి చూడు.
తీసుకుంటా.
ఇందమ్మ పట్టు తీపా.
ఉండు ఉండు మా ఉండు.
నువ్వు వదిలి ఏం కాదు. కానీ
అబ్బా,
స్నానం చేయాల్సిందే.
చాటతో గీర్తే వస్తా పక్కని పా.
ఆయన ల్యాబ్. I mean లోపలికి వచ్చి క్లీనింగ్.
ఎంత లోపలికి వచ్చి తీయాలమ్మా నేను? ఎట్ట తీయాలి లోపలికి వచ్చితా?
నువ్వు కానీ నీ పని కానీ. నువ్వు ఎందుకు చేస్తావు మళ్ళా? చెంబు చెంబా.
కూర్చుంటా ఆడమా.
ఫస్ట్ ఏంటంటే పాత పాత సామాన్లన్నీ ఇచ్చానండి. పాత బకెట, పాత చెంబు, పాత చాట, బ్రష్ ఇవన్నీ ఉంటే కనుక ఇచ్చేసాను. తనే లోపల బ్రష్తో నీట్గా బరికేసేసి ముందుగా నీళ్ళన్నీ తోడి బయటికి వేసేసింది. తర్వాత బ్రష్తో అంతా నీట్గా కడుగుతూ ఉంది. కాస్త bleaching powder కూడా వేసానులేండి. కాస్త bleaching powder వేస్తే తొందరగా క్లీన్ అయిపోతుందని లైట్గా bleaching powder ఒక ప్యాకెట్ తెచ్చి వేసేసాను. తనే రుద్దుతూ ఉంది. అంతా బాగా క్లీన్ చేసిన తర్వాత ఒక టిప్పు నీళ్లు వేసేసాము. మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ దింపించి మళ్ళీ కడిగిచ్చాను. ఆ ట్యాంకీలో ఉంటే తనకి బాగా ఉడకబోస్తున్నట్టుంది, ఉక్కబోస్తుంది.
మధ్యలో ఆపేసేసి బయటకు వచ్చేసింది. మళ్ళీ దింపేశాను, మళ్ళీ దిగవే, మళ్ళీ రెండోసారి bleaching powder వేసాను కదా, ఇంకోసారి బ్రష్తో బరికేస్తే ఈజీగా పోతుంది పాచంతా అని చెప్పి మళ్ళీ రెండోసారి దింపేయించి మళ్ళీ క్లీన్ చేయించాను. తను అయితే బాగా క్లీన్ చేస్తుందండి, ఎందుకంటే తను కాస్త సన్నగా ఉంది కదా, ట్యాంక్లో బాగా దూరుతుంది అనమాట. క్లీనింగ్ బాగా చేస్తుంది. లాస్ట్ టైం 2 టైమ్స్ తనే చేసింది, అందుకనే తనే మళ్ళీ క్లీన్ చేస్తుంది. పెద్ద పాప పట్టదు దానిలో, సో తననే దింపించి క్లీన్ చేశాను. ఈ పాచ్ అంతా ఉండటం వల్ల వాటర్ అనేవి గలీజ్గా వస్తున్నాయి, స్కిన్ ఇన్ఫెక్షన్ అవుతుందండి ఇది క్లీన్ చేసుకోకపోతే మాకి. కాబట్టి అప్పుడప్పుడు మేము క్లీన్ చేసుకుంటూ ఉంటాము. వాటర్ వచ్చే హోల్ దగ్గర బాగా పాచ్ అనేది ఎక్కువగా పట్టింది, అందుకనే పాచ్ అనేది వాటర్లో మాకు క్లియర్గా కనిపిస్తుంది కింద ట్యాప్ దగ్గర. అందుకని ఆ ట్యాప్ దగ్గర హోల్ దగ్గర బ్రష్తో బాగా క్లీన్ చేపించేసాను.
సరే అది చెయ్యి.
నా మీద
బాగానే ఉన్నాను, నా నీకు వస్తాయి. ఓ బాగా తీసి ఇద్దరు డబ్బా ఇచ్చేసి కానీ మా పని
నా మీద
నాన్న దాన్ని బాగా నువ్వు లేయింగా అతని డబ్బా బయట.
కోపడుతూ అరుచుకుంటూ ఇసిరిసిరేస్తూ ఎట్లో ఈ రకంగా అయితే క్లీన్ చేసిందండి. మేము దిగలేము ట్యాంకీ క్లీన్ చేసుకోవాలంటే, తననే బతిమలాడి దింపించి క్లీన్ చేసుకోవాలి. ఆ మేర క్లీన్ చేసిందంటే చాలా అనిపించింది మాకెవరు దొరకరు ఇక్కడ క్లీన్ చేయటానికి. సో మా పాపనే దింపించి ఎలాగో అలాగా ఆ రేంజ్లో క్లీన్ చేయించుకున్నాము. పర్వాలేదు, తను ఆడికి చేసిందంటే చిన్న పాప. ఇక మాకు మీషో నుంచి పార్సల్ వచ్చిందండి. మా పెద్ద పాపకి మిడ్డీని బుక్ చేసి ఉన్నాము. మీషో నుంచి ఒక పార్సల్ వచ్చింది. టాప్ని అయితే నేను ట్రెండ్స్లో తీసుకున్నానండి. దానికి మిడ్డీ కావాలని చెప్పేసి మీషోలో నేను ఇది సెలెక్ట్ చేశాను. ఇదేంటంటే లుంగి టైప్లో వచ్చింది, ఇలా కట్టుకునే టైప్లో వచ్చింది. దానికి వెలాస్టిక్ కానీ మధ్యలో స్టిచ్చింగ్ లైన్ కానీ ఏమీ రాలేదు. క్లాత్ అయితే మంచిగా ఉందండి. దానిపైన వచ్చిన డిజైన్ కూడా బాగుంది. ఫ్లవర్స్, పికాక్స్, అలాగే ఎలిఫెంట్స్, టెంపుల్ డిజైన్ ఇదంతా బాగా వచ్చింది. టెంపుల్ డిజైన్, పికాక్స్, మళ్ళీ ఎలిఫెంట్స్, మళ్ళీ ఫ్లవర్ డిజైను. డిజైన్ బాగుంది, క్లాత్ బాగుంది. కాకపోతే మనం కట్టుకునేలాగా ఇచ్చారు, పిల్లలు కట్టుకోలేరనమాట. వెలాస్టిక్ ఇచ్చినంటే బాగా మిడ్డీ టైప్లో పిల్లలు వేసుకునేదానికి బాగుండేది. ఈ టాప్ వచ్చేసి నేను ట్రెండ్స్లో తీసుకున్నాను. దీనికి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి నేను దాన్ని బుక్ చేశానండి. క్లాత్ కూడా సూపర్గా ఉంది, టాప్ క్లాత్ కూడా. మీషోలో తీసుకున్న మిడ్డీకి కరెక్ట్గానే మ్యాచ్ అయింది, కానీ ఆ మిడ్డీకి లైనింగ్ ఇవ్వలేదు, వెలాస్టిక్ ఇవ్వలేదు, ఓపెనింగ్ ఇచ్చాడు. ఇవన్నీ మైనస్ పాయింట్స్ అండి. మళ్ళీ మేము దీన్ని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాల్సి వస్తుంది. క్లాత్ పరంగా చూసుకుంటే పర్ఫెక్ట్ వేలో ఉంది, మ్యాచబుల్ అయింది, మాకు నచ్చింది, బాగుంది. ఏంటంటే పిల్లలకి అలా ఓపెనింగ్ ఉంటే కష్టం కదా, థ్రెడ్స్ ఇచ్చాడు పైన కట్టుకోవటానికి, ఆ థ్రెడ్స్ కూడా కట్టుకోలేరు కొంతమంది పిల్లలు. అలాగని చెప్పేసి నేను లోపల లైనింగ్ని అటాచ్ చేసేసి ఆ థ్రెడ్స్ తీసేసేసి వెలాస్టిక్ వేసి అలా ఓపెన్ కాకుండా మొత్తం లైన్ని స్టిచ్చింగ్ చేసి మిడ్డీ టైప్లో నేను కుట్టేశానండి. బాగా కరెక్ట్గా పాపకు సూట్ అయ్యే విధంగా చూసుకొని చక్కగా స్టిచ్చింగ్ చేసేసానమాట. బయటికి వెళ్తున్నప్పుడు వేసుకుంటే మంచిగా ఉంటుంది. అలా ఓపెన్ ఉంటే పిల్లలు నడుస్తున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి స్ట్రైట్ లైన్ ఒక 2 స్టిచ్చింగ్స్ వేసేసాను. పైన థ్రెడ్స్ ఇచ్చాడు కదా, థ్రెడ్స్ని కూడా తీసేసి వెలాస్టిక్ వేసేసి లోపల లైనింగ్ కూడా ఇచ్చానండి. నీట్గా ఉంటుంది, కంఫర్ట్గా మంచిగా ఉంటుందని చెప్పేసి ఒక 10 to 15 minutes time అయితే పట్టింది నాకు ఇదంతా స్టిచ్చింగ్ చేసుకోవటానికి. పిల్లలకి ఏ చూసుకున్నా మంచిగా స్టిచ్చింగ్ చేసి ఆడబెట్టేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవచ్చు. నావి ఏమన్నా ఉన్నా అలా పక్కన పెట్టేసి పిల్లలవి చేస్తూ ఉంటానండి. today vlog వీడియో అయితే ఇదేనండి. మార్నింగ్ మార్నింగ్ ట్యాంక్ క్లీన్ చేసాం. మీషో నుంచి వచ్చిన మిడ్డీని మళ్ళీ స్టిచ్చింగ్ చేసేసుకున్నాము. అది వెలాస్టిక్ బండిల్ అండి, నేను తెచ్చి ఇంట్లోనే పెట్టి ఉంటాను. ఏవైనా పిల్లలకి వెలాస్టిక్ వేయాలంటే మీటరు 2 మీటర్లు అలా కొనుక్కోకుండా బండిల్ తెచ్చి పెట్టాను. ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు బండిల్లోంచి తీసి వేసేస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడే తొందరగా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. మరి మీకు ఈ vlog వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి vlog videos కోసం do subscribe my channel. Thanks for watching this video అండి.